ఫ్రెండ్స్, ఈరోజు కడప జిల్లా స్పెషల్ మల్లీద చేస్తున్నాం మేము. ఇప్పుడు దాని ప్రాసెస్ మీరు చూసేయండి. కొంచెం గోధుమ పిండి తీసుకొని దానిలో కొంచెం నెయ్యి, వాటర్ వేసి కలిపి ముద్దలాగా అయ్యేటట్టుగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని చపాతీకి కాస్త నెయ్యి అప్లై చేసి చపాతీ రుద్దుకోవాలి. చపాతీని పెనం మీద వేసి నెయ్యితో ఇరువైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న చపాతీ ముక్కలుగా తుంచుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ప్లేట్లో తీసుకోండి. తర్వాత చక్కెర కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చక్కెరని మలీదలో కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొబ్బరిని తురుము పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నెయ్యి పోసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను మళ్ళీ వేసి కలుపుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.